Hey guys, welcome back to my channel. Welcome back to one more video. The best saving tip అయితే నేను ఈరోజు చెప్తున్నానండి. మనీ జస్ట్ 35 రూపీసే పర్ డే 35 రూపీస్ సేవ్ చేస్తే చాలు, మనకి 72,000 అనేది earn చేయొచ్చు. The best saving అని మన మనీకి అయితే ఎటువంటి డోకా లేదు. అది పోస్టల్లోని స్కీమ్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మంత్లీ స్కీమ్ అది. మన మనీకి అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు. మంచిగా మనకి వడ్డీ ఇంట్రెస్ట్ అనేది కూడా జనరేట్ అవుతుంది. నేనైతే అది కడుతున్నాను ప్రతి మంత్. అదే మీకు చెప్తున్నాను, డైలీ ఒక 35 రూపీస్ ఉంటే చాలండి. అది ఎలా 35 రూపీస్తో 72,000 ఎలా earn చేయాలని మీకు అనేది నేను ఇప్పుడు చూపిస్తాను. అండ్ క్లియర్గా పిన్ టు పిన్ రాసేసి చూడండి. జస్ట్ 35 రూపీస్, జస్ట్ మనకి 35 రూపీస్ ఉంటే చాలు, 72,000 అనేది వస్తుంది మనకి. అది ఎలా అనేది నేను ఇప్పుడు చెప్తున్నాను. మనకి 50 రూపీస్ రోజుకి ఒక 100 రూపీస్, 50 రూపీస్ అంటే కొంచెం పెద్ద మనీ అవ్వచ్చు. సేవ్ చేయడానికి 35 రూపీస్ అనేది పెద్ద విషయం ఏం కాదు అని నేను అనుకుంటున్నాను. జస్ట్ 35 రూపీసేనండి. జస్ట్ మనకి డే ఒక డేకి 35 రూపీస్ అండి.
డేకి 35 రూపీస్ అంటే మంత్లో మనకి 30 డేస్ అనుకోండి. 30 into 35 1050 rupees అండి. 1050 రూపీస్ అండి. అంటే వన్ మంత్కి మనం 1000 రూపీస్ చెప్పున 5 ఇయర్స్ కానీ మనం పోస్టల్లోని కడితే 60,000 అవుతుందండి. అది మనకి 72,000 ఇస్తారండి. 5 years, after 5 years మనకి 72,000 ఇస్తారు. అంటే మనం కట్టింది 60,000 5 ఇయర్స్ పర్ మంత్. అంటే మనం వన్ ఇయర్కి 12,000 కడుతున్నాం. మనకి 60,000 మనం కడితే 72,000 ఇస్తారండి. అంటే మనకి 12,000 అనేది ఇంట్రెస్ట్ ఇస్తారు. ఈ స్కీమ్ అయితే నేను కడుతున్నానండి ప్రతి మంత్ 1000, 1 year 12,000, 5 years 60,000 అవుతుంది. మనం 5 ఇయర్స్ కడితే మనకి ఆఫ్టర్ 5 ఇయర్స్ అయితే 72,000 ఇస్తారండి. ఈ చిన్న చిన్న ఈ 35 రూపీస్ సేవ్ చేస్తే చాలు, మనకి 72,000 అనేది 5 ఇయర్స్ తర్వాత జనరేట్ అవుతుంది. ఒక్కసారి మనకి అమౌంట్ దేనికైనా యూజ్ అవుతుందండి. రోజుకు 35 రూపాయలు అంటే పెద్ద మ్యాటర్ అని నేను అనుకోవట్లేదు. జస్ట్ 35 రూపీసే కదా. ఒక 50 ఒక 100 సేవ్ చేయాలంటే మనకంటే కష్టంగా అనిపిస్తుంది, కానీ 35 రూపీస్ ఏం కాదు. మనం కొనే కూరగాయల్లోనూ ఇంకా దేంట్లోనైనా సేవ్ చేసుకొని కూడా 35 రూపీస్ అయితే మనం సేవ్ చేసుకోవచ్చు. ఈ 35ని రోజు ఏదో ఒక దాంట్లో వేసుకొని ఒక మంత్ తర్వాత 1050 50 కూడా ఇంకా మనకు మిగులుతుంది. 1000 తీస్తే చాలండి ప్రతి మంత్ పోస్టల్ అండి.
పోస్టల్లోని ఉంటుంది. మీకు ఎవరికైనా అక్కడ ఏజెన్సీకి తెలిసినా అడిగినా చెప్తారు, లేదు డైరెక్ట్ మనం పోస్ట్ ఆఫీస్కి వెళ్ళిపోయినా చెప్తారండి. పోస్టల్లోనైతే the best scheme. ఇంతే కాకుండా మనం 50,000 డిపాజిట్ చేసుకుంటే మనకు 50,000కి 50,000 యాడ్ చేసి 1 lakh ఇస్తారండి. 1 lakh అది 5 ఇయర్స్దేనండి. 5 ఇయర్స్ మనం 50,000 బల్క్ అమౌంట్లో 50,000 అనేది ఇది సెకండ్దండి. ఇది కూడా నేను మా పాప పేరు మీద వేసాను. 5 ఇయర్స్లో 50,000 మనం ఈరోజు ఇప్పుడు కానీ ఒక్కసారి బల్క్గా 50,000 అనేది మనం డిపాజిట్ చేసుకోవాలి. బల్క్గా 50,000 డిపాజిట్ చేసుకుంటే 5 ఇయర్స్ తర్వాత ఈ 50,000 50,000 కలిపి 1 lakh అయితే ఇస్తారు. ఇప్పుడు మీరు 1 lakh deposit చేస్తే 1 lakh 1 lakh కలిపేసి 2 lakhs ఇస్తారండి. ఇది కూడా చాలా బాగుంటుంది. మనకు ఉండేటప్పుడు చేతిలో డబ్బులు ఖర్చు అయిపోతాయి, అవి ఏమవుతాయో తెలియదు. ఇలాంటప్పుడు ఇలా డిపాజిట్ చేసుకుంటే 5 ఇయర్స్ తర్వాత మనకి మంచిగా అమౌంట్ అయితే జనరేట్ అవుతుందండి. బయటికి ఇచ్చామంటే అసలు ఇస్తారో లేదో కూడా తెలీదు. ఈ రోజులు అలా ఉన్నాయి. వడ్డీలు సరిగ్గా ఇవ్వరు. మన అసలు వడ్డీ సంగతి పక్కన పెడితే మన అసలు కూడా వస్తుందో లేదో మనకు తెలీదు. అలాంటప్పుడు ఇలాంటి గవర్నమెంట్ స్కీమ్సే బెటర్ అండి. నేనైతే ఈ రెండు అయితే పోస్టల్లోనే మా పాపకి నేను ఇది డైలీ కట్టుకుంటే ఇది మా పాప పేరు మీద చేశానండి. ఈ స్కీమ్స్ అయితే బాగుంటాయి, ఒకసారి చూడండి. ఇది కూడా అమ్మాయిలు ఎవరైనా ఆడపిల్లలు ఉంటే పనికి వస్తుందండి. అబ్బాయిలకైనా వేసుకోవచ్చు. మనకి ఎప్పుడైనా 1 lakh వస్తే అది దేనికైనా పనికి వస్తుంది కదా, ఒక్కసారి బల్క్ అమౌంట్. ఒకవేళ ఇప్పుడు చేతిలో 50,000 ఉన్నా ఖర్చు అయిపోతుంది ఖచ్చితంగా, చెప్పలేం. డబ్బులకి కాల్ వస్తాయి అంటారు కదా, ఎలా ఖర్చు అవుతుందో కూడా తెలియదు. అదే ఉన్నప్పుడు వేసేసుకుంటే మనకు 5 ఇయర్స్ తర్వాత 1 lakh వస్తుంది, అప్పుడు దేనికైనా పనికి వస్తుంది. పిల్లలు ఉండేటప్పుడు ఇలా సేవ్ చేసుకుంటే చాలా చాలా మనకు పనికొస్తుందండి. వాళ్ళు చదువుకో లేకపోతే ఇంకా దేనికైనాను. నేనైతే ఈ రెండు టిప్స్ ఫాలో అవుతున్నాను. మీకు ఎవరికైనా యూజ్ అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నా వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.